హలో అండి, హాయ్. ఇవాళ అయితే వర్షం పడుతూ ఉందండి మాకు. ఒక 5 డేస్ అయిందనుకుంటా. డైలీ వర్షం వస్తుంది. ఏమైనా పనులు చేసుకుందాం టెర్రస్ పైన అని చూస్తున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. వర్షం పడుతున్నందుకు హ్యాపీ, కానీ కొంచెం పనులన్నీ ఆగిపోయాయండి. కానీ వర్షంలో మొక్కల్ని చూస్తే అసలు ఎంత బాగున్నాయో చూడండి మీరే, ఎంత అందంగా ఉన్నాయో చూస్తున్నారా? అసలు ఆ చినుకులు అలా పడుతూ ఉంటే చూడ్డానికి చాలా బాగుందండి. లైట్గా పడుతూ ఉంది, ఇందాకే ఫుల్గా వర్షం వచ్చింది. ఇప్పుడు చిన్న చిన్న చినుకులు, అందుకే పైకి వచ్చాను అలా మొక్కల్ని చూద్దామని చెప్పేసి. ఇలా లైట్గా చినుకులు పడుతూ అలా మొక్కల్ని చూస్తూ ఉంటే అసలు చాలా బాగుంటుంది కదండి. నాకైతే ఇష్టం ఇలాంటి వాతావరణం. కొన్ని పనులు ఉన్నాయి, కాకపోతే వర్షం రావడం వల్ల ఇవాళ అయితే పక్కగా చేసుకోవాలనుకున్నాను కానీ అవ్వలేదు. చూడండి మల్లె మొగ్గలు ఎంత అందంగా ఉన్నాయో, మంచి స్మెల్ వస్తుంది ఇక్కడికి వస్తుంటే. ఈ చినుకులకి ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో మొక్కలు, అలాగే ఈ ఫ్లవర్స్ కూడా. సన్నజాజులు తగ్గాయండి, ఇంకా మళ్ళీ మొగ్గలన్నీ స్టార్ట్ అవుతున్నాయి. వాటిపైన చినుకులు అలా ఉండిపోతే ఎంత బాగుందో చూడండి చూడ్డానికి. ఇక్కడ చుక్కకూర పెట్టాను కదా రీసెంట్గా, అలాగే చిక్కుళ్ళు అలా తీగ జాతికి సంబంధించిన మొక్కలన్నీ నాటాను. అప్పుడే సీడ్స్ వస్తున్నాయి చూడండి, మొలకలు స్టార్ట్ అయ్యాయి. ఇదంతా చుక్కకూర సీడ్సే. తర్వాత ఇవి చిక్కుళ్ళు. ఇక్కడ ఆల్రెడీ మట్టిలో ఉండే కొన్ని మొక్కలు అయితే వచ్చేసాయి, బచ్చలి, తర్వాత గోంగూర అలా. ఇక్కడ కూడా ఇవాళ ఇదైతే వచ్చింది, బీర అనుకుంటా, బీర, నేతి బీర ఇలా చాలానే పెట్టాను కదండి మొన్న. ఇదైతే వర్షానికి ఇలా పడిపోయింది, చాలా హైట్ వచ్చేసింది తోటకూర. ఎంత వెడల్పు చూడండి, ఎంత పెద్దగా వచ్చిందో. కంపోస్ట్ బ్యాగ్ ఇది హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అసలు మర్చిపోతూ ఉన్నాను. దీన్ని తీసేసి ఇంకా సీడ్స్ అవి పెట్టుకోవాలి. కాకపోతే ఇవి సీడ్స్ వస్తున్నాయి తోటకూరకి, మరి ఉంచాలా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాను. కొంచెం టైం పట్టుకుంటుంది ఇవన్నీ సీడ్స్ తయారయ్యేసరికి. ఈ తోటకూర అంతా కొంచెం ముదిరిపోతుందేమో అనుకుంటున్నాను. పింక్ కాడల తోటకూర అండి ఇది, చూస్తున్నారు కదా, స్టెమ్ అంతా పింక్గా ఉంటుంది, గ్రీన్ లీవ్స్. చూస్తాను ఏమైనా లీవ్స్ వరకు హార్వెస్ట్ చేసుకొని ఇది పైనది ఒకటి ఉంచేస్తాను.
చినుకుల ఆ శబ్దం వినిపిస్తుందండి మీకు? చిన్న చిన్నగా చూడండి పడుతూ ఉన్నాయి. చూస్తూ ఉండగానే కొంచెం వర్షం మళ్ళీ ఎక్కువైంది లైట్గా. కొన్ని పాట్స్ ఖాళీ చేసి పిచ్చి మొక్కలు కొన్ని, తర్వాత ఎక్కువగా దోస మొక్కలు అవి వచ్చాయి. క్లీన్ చేసుకొని ఆకుకూరలు అవి ఇంకా మళ్ళీ వేసుకోవాలనుకున్నాను, కానీ వర్షం రావడం వల్ల కొంచెం పని అవ్వలేదు. వర్షం తగ్గితే ఇవన్నీ చేసుకోవాలి. ఈ పాట్స్ అన్నీ ఖాళీ ఉన్నాయండి. బెండకాయలు బాగానే వస్తున్నాయి. కాకపోతే కర్రీకి సరిపడంతా అవ్వట్లేదు. ఏమైనా మనం సాంబార్లో కానివ్వండి అలా అయితే సరిపోతాయి. కొన్ని మొక్కలకే ఉన్నాయి, కొన్ని మొక్కలకి ఇంకా రాలేదు. ఇవన్నీ ఇలా కొంచెం డ్యామేజ్ అయ్యాయండి సంచులన్నీ కూడా, రైస్ బ్యాగ్స్ అవన్నీ తీయాలి. ఈ ఇన్సులిన్ మొక్క చూడండి ఎంత బుషిగా వచ్చిందో. దీనికి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఫ్లవర్స్ వచ్చేసి, ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇంతకుముందు షుగర్ మొక్క అని చెప్పాను, అంటే షుగర్ మొక్క అని కూడా అంటారు, ఇన్సులిన్ ప్లాంట్ అని కూడా అంటారు. అప్పుడు నేను పేరు మర్చిపోయాను, ఇవాళ గుర్తొచ్చింది ఎందుకు. ఎంత హెల్దీగా ఉందో, బుషీగా తయారైంది. ఇది డైలీ ఒక లీఫ్ తింటే కనుక షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. షుగర్ లేని వాళ్ళు కూడా దీన్ని డైలీ ఒక లీఫ్ అయితే తీసుకోవచ్చు, ఏం తినకముందే. ఇంకా వామాకు మొక్క అయితే చెప్పక్కర్లేదండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. బజ్జీలు వేయాలని మర్చిపోతూ ఉన్నాను. ఈ వర్షానికి అలా వేడివేడిగా బజ్జీలు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కషాయంలాగా చేసుకున్నా కూడా జలుబు అవి కొంచెం కంట్రోల్లో ఉంటాయండి, హెల్ప్ చేస్తుంది ఈ వామాకు వచ్చేసి. దీన్ని హార్వెస్ట్ చేసుకొని వెళ్తాను కిందికి. బజ్జీలు చేసే టైం అయితే ఇప్పుడు లేదు, కానీ అంటే పిండి అవి రెడీగా లేవు. కషాయం అయితే పెట్టుకొని తాగేస్తాను. బీర తీగండి. ఈ ఫిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ ఫిల్లర్స్కి అంతా తంతి తీసుకొచ్చాను, అది అల్లించాలని చెప్పేసి. పందిర్లు అంటే పందిర్లలాగా తీగజాతి మొక్కలన్నీ ఎక్కించాలని తంతి తీసుకొచ్చానండి. ఈ ఫిల్లర్స్కి అంతా అల్లించాలని. ఆ పని ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అసలు అవ్వట్లేదు. వర్షం ఫుల్గా వచ్చేసిందండి, ఇంకా కిందికి వెళ్ళిపోదాం. ఓకే అండి, బాయ్.